హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు నేను మల్లి మొగ్గలు కోసానండి. ఇవి మా మల్లెంటికే పూసినాయి అనమాట. పెద్ద మొగ్గలు చాలా బాగుంటాయి ఇవి. చాలా రకాలుగా గుచ్చొచ్చు అనమాట అండి మల్లి మొగ్గలు. నేను ఇప్పుడు ఎలా గుచ్చుతున్నానో చూడండి. ఫస్ట్ నేను నల్లదారం వేసాను, ఎందుకంటే మీకు తెలుస్తుందని. ఫస్ట్ ఒక మొగ్గ అయితే గుచ్చాలండి, ఆ రివర్స్లో ఇంకో మొగ్గ గుచ్చాలి. చూసారా? ఇప్పుడు ముడి వేయాలన్నమాట. చూడండి, ఇలాగా ముడేసేసి చాలా ఈజీ అండి, కానీ చాలా అందంగా ఉంటుందండి. నేను ఇంతకుముందు అప్లోడ్ చేశానండి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని డిలీట్ చేయడం జరిగింది. అందుకే మళ్ళీ మల్లి మొగ్గలు పూసే వరకు ఆగిన ఆగిన తర్వాత ఇప్పుడు పూసినవి అవి మళ్ళీ కోసి మీకు ఇలా గుచ్చి చూపిస్తున్నానండి. మీలో ఎంతమందికి వచ్చో చూడండి, ట్రై చేయండి, నేర్చుకోండి. ఇప్పుడు ఈ రెండు మొగ్గలు ఇలా గుచ్చాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మొగ్గ నిలువుగా గుచ్చాలన్నమాట అండి. చూడండి, ఇది చూసారా? ఇలా గుచ్చిన తర్వాత అండి అక్కడ దారం ఉంటుంది కదా, ఆ దారంలోంచి ఆ సూదిని బయటికి లాగాలన్నమాట అండి. చూడండి, ఇదిగోండి మూడు అలా వచ్చినాయి చూసారా? చాలా బాగుంటుందండి ఇది. దేవుడికి వేయచ్చు, దేవుడి ఫోటోకి అయితే చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇది ప్లాస్టిక్ మొగ్గల్లాగా అనిపిస్తుంది అనమాట అండి. మనం ఇలాగే చూడండి, ఇంకో మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, నిలువుగా ఒక మల్లి మొగ్గ గుచ్చామండి. మళ్ళీ రివర్స్లో ఒక మల్లి మొగ్గ గుచ్చాలి. చూసారా అండి? అదిగోండి. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం ఇంతకుముందు గుచ్చుకున్నాం కదా, ఆ దారంలోంచి బయటికి దా సూది దారంతో బయటికి అగోండి చూసారా, అలా తీయాలన్నమాట. చూసారండి, కనిపిస్తుందా? అర్థమైందా? మళ్ళీ ఇంకొక నిలువుగా ఒక మొగ్గ గుచ్చాలండి. గుచ్చిన తర్వాత ఈ రెండు మొగ్గలు గుత్తులా ఉన్నాయి కదా, ఇదిగోండి చూసారా, ఆ రెండు మొగ్గలు గుత్తులా ఉన్నప్పుడు ఈ మూడో మొగ్గను కూడా ఆ నల్లదారంలోకి ఆ సూది పంపించండి, బయటికి లాగాలి. అలాగనమాట అండి. చెప్పడం కొంచెం కష్టంగా ఉందనుకోండి, మీరు ట్రై చేయండి. నాకు చెప్పడం రావట్లేదండి, వాయిస్ ఇవ్వడం రావట్లేదు, ఏం చేయాలి చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి చూసారా, ఈ రెండు మొగ్గలు అలా గుచ్చిన తర్వాత ఇదిగోండి అక్కడ దారంతో ఇలా పైకి లాగేస్తే అండి ఆ రెండు జాయింట్ అవుతాయి అన్నమాట.
జాయింట్ అయిన తర్వాత ఇంక మూడో మొగ్గని గుచ్చాలి. చూసారా? ఇదిగోండి ఇలాగ చూడండి, ఇప్పుడు అర్థమైపోద్ది మీకు, ఈజీగా గుచ్చేస్తారు మీరు. ఇలాగ చూసారా ఎంత అందంగా ఉంటుందో అండి, చూడండి ఎంత బాగుందో. ఇలాగే మొత్తం అన్నీ గుచ్చేద్దామండి. మొత్తం అన్నీ ఇలాగే గుచ్చేసుకోవాలండి. కొంచెం కొంచెం స్పీడ్గా పెడతా, ఎంచేతంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా, గబ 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 గుచ్చేసేలాగా నేను స్పీడ్ పెడతానండి. ఇప్పుడు చూడండి, ఇలాగే మొత్తం మల్లె మొగ్గలన్నీ గుచ్చాలన్నమాట అండి. ఇలా తలలో కూడా పెట్టుకోవచ్చండి, డెకరేషన్కి అయితే ఇంకా బాగుంటాయండి. మనం ఏమన్నా ఫంక్షన్లకి ఇలా డెకరేషన్ ఇంకా గుచ్చుకుంటే ఇంకా ఇంకా అందంగా ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం పని ఎక్కువ అవుతుంది తప్ప అందం కావాల్సంటే ఎలాగండి మరి, పని ఉన్నా కష్టపడాలి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో మీరే చూసి చెప్పండి. అలాగే వీడియో మాత్రం నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంతకుముందు ఈ వీడియో అప్లోడ్ చేశానండి. అప్లోడ్ చేసినప్పుడు ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. అప్పుడు నాకు తెలియక కొన్ని అనివార్య కారణాల వల్ల డిలీట్ చేయాల్సి వచ్చిందండి. మళ్ళీ అప్లోడ్ చేస్తున్నానండి ఇప్పుడు. చూసారా, ఇగోండి గుచ్చని చూసారా, మొత్తం అలా గుచ్చేసుకోవాలండి మొత్తం అన్నీని. ఇప్పుడు దండ ఎంత అందంగా ఉంటుందో మీరే చూద్దరు కానీ. మల్లె మొగ్గలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మనకి పల్లెటూరులో అయితే ప్రతి ఇంటి దగ్గర ఒక్కో మల్లె అంటూ ఉంటుందండి. సిటీలో అయితే తక్కువ కొనుక్కుంటారు అంతే. కానీ ఇలాంటి మల్లె మొగ్గలు దొరకవు కదండి, చిన్న చిన్ని మొగ్గలు దొరుకుతాయి. మన పెరట్లో మల్లి చెట్టు ఉంటే ఆనందమే వేరండి. నాకు చాలా ఇష్టం మల్లె మొగ్గలు కొయ్యడం, మాల కట్టడం, ఇలాగా చాలా రకాలుగా గుచ్చుతాను. అలాగే మాల కూడా చాలా రకాలుగా కడతానండి నేను. చూసారా, మొత్తం అన్నీ ఇలా గుచ్చేసుకోవాలండి. గుచ్చేసిన తర్వాత ఇంక ఎలా అయినా మొత్తం దండంతా ఇలాగే గుచ్చుకోవాలన్నమాట అండి. చూసారా, ఇలా గుచ్చేసి మీకు అర్థమైపోయిందండి ఎలా గుచ్చాలో. చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇదిగోండి, నేను నల్లదారం వేసాను. తెల్లదారం వేస్తే దారం కనిపించదు, అంటే మీకోసమని నల్లదారం వేసాను అనమాట. చూసారా, ఇదండి, ఇలా గుచ్చుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి, మీలో ఎంతమందికి ఇలా గుచ్చడం వచ్చో అది కూడా నాకు చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. Thank you.